ఒక మధురమైన శృంగార భావాన్ని, మధురమైన ప్రపంచాన్ని మనకు అందించడం కోసం ఈ ధనుస్సుని, ఆ పువ్వుల్ని పట్టుకుంది ఆవిడ. ఆ ధనుస్సు, ఆ పువ్వులు, ఆ బాణాలు లేకపోతే ఏమంటే జీవితంలో ఆలోచించండి, అందరం ఏం ఆనందాలు పొందాం మనం? ఏదో శుభ్రంగా రెండు మెతుకులు తినడం, ఇష్టమైన రుచులు, నవ షడ్రసోపేతమైన భోజనం, నవరసభరితమైన జీవనం, దీనికోసమే కావ్యాలు. మరి ఆ శృంగారం అంత గొప్పది కాకపోతే కావ్యాలన్నీ శృంగారం రసరాజమని ఎందుకు చెప్పాయి? ఇన్ని అలంకార శాస్త్రాలు ఎందుకు పుట్టాయి? ఒక్క సంస్కృతంలో ఎనిమిది వందల డెబ్భై రెండు అలంకార శాస్త్రాలు ఉన్నాయండి సంస్కృతంలో. తెలుగులో కనీసం ఇంకో డెబ్భై ఉన్నాయి. ఒక వెయ్యి అలంకార శాస్త్రాలు పుట్టించిన జాతి ఇది. ఈ అలంకార శాస్త్రాలన్నీ కావ్యాల కోసమే పుట్టాయి. కావ్యాల్లో ప్రధాన రసం శృంగారం. ఎందుకంటే జీవితం మధురం, అందులో శృంగారం మధురం. కాకపోతే అది ధర్మంగా ఉండాలి, అధర్మ శృంగారం పనికిరాదు. మధుర ధనుష మహీధర జుష, మహీధర జనుష ఎవరికి పుట్టింది ఈవిడ? పర్వతరాజు అయిన హిమవంతుడికి పుట్టింది. మధురమైన ధనుస్సు ధరించిన అమ్మవారి చేత, మహీధరునికి కుమార్తె అయిన అమ్మవారి చేత. సురభి బాణజుష, సౌరభం వెదజల్లే బాణాలంటే పుష్పాలు. అటువంటి అందమైన సురభిళం సుగంధబంధురమైన పుష్పాలు బాణాలుగా ధరించిన అమ్మవారి చేత. చిద్వపుష, అసలు ఈవిడ ఆకారం ఇది కాదు, చిద్వపుష చైతన్యమే ఆవిడ ఆకారం. ఇక్కడ జగత్తుగా అచిత్తుగా మారింది, కానీ చైతన్యమైన శివుడు కూడా ఈవిడ రూపమే. కాంచీపురే కేళిజుష, కాంచీనగరంలో కేళిజుష ఎప్పుడు ఆడుకుంటూ ఉంటుంది. ఆ నగరంలోనే అమ్మవారు అలా తిరుగుతుంది. తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారని, చందోలు శాస్త్రి గారు అంటారు, గుంటూరు పక్కన చందోలు వారి వారి ఇంట్లో అమ్మవారు అలాగా గడప దగ్గర కూర్చుని ఆ గుమ్మం అలా తిరుగుతూ ఉండేది ఓ చిన్నపిల్లలాగా. ఆయనకు బాలా ఉపాసన, అంతటి మహానుభావుడు. ఆయన చివరికి స్వర్గస్థులైనప్పుడు కూడా ఆ శరీరాన్ని స్వయంగా అమ్మవారు అలా తీసుకుని వెళ్ళడం, ఆ చిత్రాలు ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఫోటోలు వచ్చాయి అప్పట్లో. అంత అద్భుతమైన వ్యక్తులు తెలుగునాట ఉన్నారు, ఆంధ్రదేశంలో ఉన్నారు, ఎక్కడికో పోవక్కల. వారంతా సంసారాలు చేసిన వాళ్ళే. ఆయనకి మనవడు సాక్షాత్తు చెరువు సత్యనారాయణ శాస్త్రి గారు అంతటి పండితుడు, అంతటి ఉపాసనాపరుడు. అసలు ఆయన చూస్తేనే అమ్మవారిని చూసినట్టు ఉండేది మాకు. అసలు ఆ గాంభీర్యమైన ఆ మీసాలు, పెద్ద కుంకుమ బొట్టు చూస్తే అమ్మవారిని చూసినట్టు ఉండేది. అలాగా ఆ ఉపాసనా స్వరూపులైన వాళ్ళ ఇంట్లో కేళి జూష. ఆ కాంచీపురంలో ఏ పండితులు, ఏ తపస్సులు, ఏ భక్తులు ఎంతటి ఉపాసన చేశారో కానీ అలా కాంచీపురంలో తొమ్మిదేళ్ల అమ్మాయి అంటే అమ్మవారే. బంధుజీవ కాంతి ముష, బంధుజీవం అంటే మంకెన పువ్వు, లేత ఎరుపు రంగులో ఉంటుంది. అమ్మవారి యొక్క కాంచీపురం అమ్మవారి యొక్క కాంతి ప్రత్యేకంగా అది. అటువంటి వస్త్రాన్ని ఆవిడ ధరిస్తుంది కూడా. అరుణ అరుణ కౌసుంభ వస్త్రభాస్వత్కటీతటీ, ఆ ఎర్ర ఎర్రని వస్త్రం ధరించడం కారణంగా శరీరమంతా ఆ ఎరుపు రంగు కమ్మేసి ఉందేమో అన్నట్టుగా బంధుజీవ ముష, ఆ ముష అంటే కాంతి.